PCC అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి ఆదేశానుసారం ముధోల్ నియోజకవర్గంలో నిరసన ధర్నా ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. మొన్ననే సెంట్రల్ గవర్నమెంట్ బడ్జెట్లో తెలంగాణకు మొండి చేయి చూపడం జరిగింది. మరి ఏంది ఇది? మన భారతదేశంలో 29 రాష్ట్రాలు ఉన్నాయి. మరి అందరికీ సమానంగా వాళ్ళకు ఫండ్స్ ఇవ్వాలి. మరి పెద్ద పెద్ద మాటలు ప్రధానమంత్రి మాట్లాడతారు, అమిత్ షా మాట్లాడతారు. మరి ఓన్లీ ఈ బడ్జెట్ ఏంటంటే ఎలక్షన్ కొరకే, ఢిల్లీ కోసము, హర్యానా కోసం, ఇట్లా అలా ఎక్కడెక్కడ ఎలక్షన్స్ ఉన్నాయి అక్కడ ఆ రాష్ట్రాలకే ఎలక్షన్ గెలవటానికి ఈ బడ్జెట్ని పెట్టడం జరిగింది. మరి ఈరోజు మనం చూస్తున్నాం, మన పక్క రాష్ట్రమే ఉన్నది, ఆంధ్రప్రదేశ్ ఉన్నది, అక్కడ వాళ్ళకి పొత్తు ఉన్నది కాబట్టి అక్కడ సుఖ ఎక్క ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడు ఏంటంటే రాజ్యాంగంలో ఏం రాసింది ఉన్నది, పార్టీ అది కాదు, ఎక్కడెక్కడ BC, minority, SC, ST ఉన్నారో మరి అంబేద్కర్ గారు ఏం చెప్పారంటే అలా భాగము అలా పొత్తు వాళ్ళకి రావాలా. మరి మోదీ గారి కల్పించడం లేదా? మరి ఇక్కడ ఉన్నది 8 మంది ఎంపీ ఉన్నారు, 2 మంత్రులు ఉన్నారు, మరి ఇక్కడ సుఖ 7 ఎమ్మెల్యేలు ఉన్నారు. మరి వీళ్ళు చాలా చెప్తూ ఉంటారు. మరి ఏమున్నది ఇక్కడ, వీళ్ళు ఏం తెచ్చిండ్లు, ఏం సాధించుకున్నారు అనేది అడుగుతున్నాం. ప్రజల సుఖ పల్లెటూరులో పోతే తప్పకుండా అడగాల. మరి మీ పెద్ద పెద్ద మాటలు నరికి ఇక్కడ ఏం చేసిండ్రు మీరు? ఎందుకోసం ఇక్కడ ప్రజల ముంగట పోవడానికి మీకు ఏం అధికారం ఉన్నది? ఈరోజు నేను అమిత్ షాకు, మోదీ గారికి అడుగుతున్నా. మరి ఇటువంటి పరిస్థితుల ప్రజలే దాన్ని గమనించి ప్రజలు ఈ ముందుకు రావాలి, దాని మీద మాట్లాడాలి. కాంగ్రెస్ ప్రభుత్వం ఒకటే సంవత్సరం అయింది అంటే అది లేదంటే ఇది ధర్నాలు చేస్తారు ముందరచ్చి. మరి మీరు 11 సంవత్సరాలు అయింది, ఏం చేస్తున్నారు? మరి ఈ బడ్జెట్లో సుఖ ఇంత అన్యాయం చేసి రైతులకు అన్యాయం ఉంది, మహిళలకు ఉంది, బీసీలకు, ఎస్సీ ఎస్టీలకు, ఏ కులంకు మంచిగా ఉన్నదని నేను అడుగుతున్నాను. కాబట్టి నేను ఒకటే అడుగుతున్నా, అమిత్ షా, మోదీ గారు దీనిలో తప్పకుండా మరి బడ్జెట్లో ఇది అన్యాయం చేసిన దానికి మీరు తప్పకుండా రిజైన్ పెట్టాలి. మరి మీరు ఉన్నది ఈ అన్యాయం చేసిన దానికి మీకు తెలంగాణ ప్రజలు గుణపాఠం చెప్తారని చెప్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలంగాణ.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే మన పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గారు ఆదేశానుసారం భైంసా పట్టణంలోనే మరి కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి బడ్జెట్లోనే మొండి చేయి చూపడం, దానికి నిరసనగా ఈరోజు ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి బాబాసాహెబ్ అంబేద్కర్కు వినతి పత్రాన్ని కూడా అందజేస్తున్నాం. మరి ఇక్కడ హాజరైనటువంటి పెద్దలు మాజీ ఎమ్మెల్యే విఠలరెడ్డి గారు, మరి అదేవిధంగా ఆనందరావు పటేల్ గారు, చైర్మన్ గారు, మరి ఈ కార్యక్రమానికి పెద్దలందరూ కార్యకర్తలందరికీ ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి ఈ కార్యక్రమం భాగంగా మరి ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఏదైతే బడ్జెట్లో ప్రవేశపెట్టినటువంటి మరి బడ్జెట్ తెలంగాణ రాష్ట్రానికి గుండు సున్నాగా చెప్పడం ఇది శోచనీయం. మరి ఏదైతే తెలంగాణ రాష్ట్రం కాకుండా ఏదైతే బీజేపీ పరిపాలిస్తున్న రాష్ట్రాలు ఉన్నాయో అక్కడ మొత్తం పెద్ద బడ్జెట్ పెట్టి వారికి లాభం చేకూర్చడం జరిగింది. మరి భౌగోళిక పరంగా తీసుకుంటే 29 రాష్ట్రాల్లోనే సమాన న్యాయంగా సమానత్వంగా తీసుకోవడానికి చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ మరి రాజ్యాంగం రాయడం జరిగింది. దానికి అనుకూలంగానే భారతదేశంలోనే ఏదైతే బడ్జెట్ పెట్టిందో ఆ బడ్జెట్ ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీలకు అన్యాయం జరిగిందని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఈ తెలంగాణ రాష్ట్రంలో 8 మంది ఎంపీలు ఉన్నారు, మరి ఇద్దరు మినిస్టర్లు ఉన్నారు. వారు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. కానీ ఇక్కడ రాష్ట్రానికి సున్నా బడ్జెట్ తీసుకోవడం వారు శోచనీయం. వారు వెంటనే రాజీనామా చేసి మరి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలు కాపాడాలని చెప్పేసి వారు చెప్పడం జరుగుతుంది. ఇక్కడ కూడా మన జిల్లాలో కూడా నలుగురు మంది ఎమ్మెల్యేలు, ఒక ఎంపీ ఉన్నారు. ఇక్కడ ఈ జిల్లాలు కూడా ఎక్కడ లేని బడ్జెట్ వారు సేకరించలేరు. వారికి నిరసనగా ఈరోజు ధర్నా కార్యక్రమం నిలవడం జరిగింది. మరి అదేవిధంగా కేంద్ర ప్రభుత్వంలో ఉన్న నరేంద్ర మోడీ కానీ అమిత్ షా కానీ వెంటనే రాజీనామా చేసి ఎలక్షన్కి వెళ్ళాలి. మరి రాజ్యాంగంలో ఉన్న పొందుపరిచినటువంటి నియమాలు ఏవైతున్నాయో తెలంగాణ రాష్ట్రం కాకుండా అన్ని రాష్ట్రాలు సమభావంతో చూడాలని చెప్పేసి రాజ్యాంగం రాసినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ను అనుగుణంగా నడవాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు.
आंध्र प्रदेश जो उनको सपोर्ट कर रहा है उसके बलबूते पे उनकी हुकूमत चल रही, उनको 15,000 करोड़ रुपए दे दिए। अब ये बजट में, अब आने वाले दिनों में बिहार में नीतीश कुमार को बेहिसाब बजट दे दिए। क्यों? तो वहाँ पे इलेक्शन भी है और उनके ऊपर इनकी हुकूमत चल रही बोल के। तेलंगाना को जहाँ पे कांग्रेस की हुकूमत है, ये तेलंगाना एक वेलफेयर रियासत बोल के माना जा रहा है, क्योंकि रेवंत रेड्डी की सरकार जो हर समाज को, हर तबक़ात को लेके चल रही है, जो बीजेपी बौखलाहट में है, कैसा इनको बदनाम करना बोल के हर तरीके से यहाँ तक के तेलंगाना रियासत का जीएसटी तक फंड्स जारी नहीं कर रही ये लोग। मैं मरकज़ी हुकूमत अमित शाह, नरेंद्र मोदी और अमित शाह, ये लोगों से रिक्वेस्ट करता हूँ, फौरी तौर पे रिज़ाइन करना चाहिए, ये माफ़ी मांगना चाहिए और तेलंगाना को एक बजट मुख्तस करना चाहिए। इतना कहते हुए मैं अपने दो अल्फाज ख़त्म करता हूँ। जय कांग्रेस, जय जय कांग्रेस।
ఈరోజు భైంసా పట్టణంలో అంబేద్కర్ గారి విగ్రహం ఎదుట నిరసన కార్యక్రమం ఏదైతే నిన్న మన తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారు పిలిపించారో, ఎందుకంటే మొన్న ఫిబ్రవరి 1 తారీఖు నాడు కేంద్ర బడ్జెట్ పార్లమెంట్లో ప్రవేశపెట్టడం జరిగింది. మన రేవంత్ రెడ్డి గారు చెప్పారు, కేంద్రము రాష్ట్రాలకు డబ్బులు ఇవ్వటం లేదు, ఉంటే గుండు సున్నా చూపిస్తున్నారు అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ మొన్ననే మన ఫస్ట్ నాడు కూడా మొత్తం బడ్జెట్ చూస్తే మన తెలంగాణకి మనం రావచ్చు రావచ్చు అని మనం టీవీలో చూస్తున్నాం, పేపర్లో చూసాం, కానీ చూస్తే మనకి ఏమి ఇవ్వలేదు. మన పక్క రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్కు చాలా డబ్బులు చంద్రబాబు నాయుడు గారికి ఇవ్వడం జరిగింది వారికి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో టీడీపీ, బీహార్లో నితీష్ కుమార్ వాళ్ళిద్దరు కలిసి మరి బీజేపీకి మెజార్టీ లేకుండా వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు కనుక వాళ్ళిద్దరికి ఎక్కువ డబ్బు ఇవ్వడం జరిగింది. మన తెలంగాణకు మరి అసలు ఇవ్వలేం లేదు. ఇది చాలా మోసము, ఇది కుట్రపూరితము, ఇది చాలా మనమందరం కూడా వ్యతిరేకించాలని చెప్పి మనవి చేస్తున్నా. అదేవిధంగా గౌరవ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో ఆర్టికల్స్లో చూపించబడినది, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి ఉంటేనే మరి భారతదేశం బాగుంటుంది. కానీ మరి ఒక రాష్ట్రానికి ఒక తీరుగా, ఇంకో రాష్ట్రానికి ఇంకో తీరుగా చూస్తే బాగుండదు. అందువల్ల ఏదైతే మన తెలంగాణ నుంచి కూడా 50,000 కోట్లు జీఎస్టీ కింద అనుకోండి, ఇతర ట్యాక్స్ కింద అనుకోండి, సెంట్రల్ గవర్నమెంట్కు పన్ను కట్టడం జరిగింది పోయిన సంవత్సరం. కనీసం ఆ డబ్బు కూడా కొద్ది శాతం కూడా ఇవ్వలేదు దాంట్లో. మరి మన న్యాయమైన డబ్బు, అంబేద్కర్ గారు ఏమన్నారంటే కేంద్రము ఒక తల్లిలాగా, తల్లిదండ్రిలాగా, మరి స్టేట్లు వారి పిల్లల్లాగా, మరి వాళ్ళకు కూడా తల్లిదండ్రి మంచిగా చూడాలి, ప్రతి ఒక్కరు కూడా పక్షపాతం లేకుండా మంచిగా చూడాలని చెప్పి వారు రాజ్యాంగంలో రాయటం జరిగింది. కానీ చూస్తే 1% 0 ఎలక్షన్లో కూడా గ్రామ పంచాయతీ మున్సిపాలిటీ ఎలక్షన్లో వారికి చేసుకోవాలని చెప్పి, వారిని చిత్తుగా ఓడగొట్టాలని చెప్పి ఎండలో కూడా వచ్చినందుకు మీ అందరు కూడా ప్రత్యేక నమస్కారాలు. మరి అదేవిధంగా
BJP down down. Modi down down. Amit Shah down down. BJP down down. Congress party Congress party Revanth Reddy.